ఒంగోలు. సో ఈరోజు బాబు గారికి సపోర్ట్గా ఒక వీడియో తీయాలనుకున్నాను. సో బాబు గారికి ఎందుకు సపోర్ట్ చేయాలంటే బ్రీఫ్గా ఒక 4 మాటలు చెప్తానండి. ఫస్ట్ అగ్రికల్చర్లో ఎంత అభివృద్ధి జరుగుతుంది ఏంటనేది అందరికీ తెలుసు. ప్రతి ఒక్క రైతులకి అభివృద్ధి చెందారు, రుణమాఫీలు అయినాయి, రైతులకి రుణాలు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు, అంతా బాగానే ఉంది. తర్వాత ఎడ్యుకేషన్లో ప్రతి ఒక్కరికి, ఈవెన్ స్టూడెంట్స్ అందరికీ, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఎవరైతే ఓవర్సీస్ వస్తున్నారో వాళ్ళందరికీ స్కాలర్షిప్స్ వస్తున్నాయి. ఈవెన్ మా పక్కన చదువుకునే స్టూడెంట్స్, అందులో కులాలు ఏమీ లేదండి. ఈవెన్ మేము పోల్చుకుంటే ఇప్పుడు మా కమ్మ కులంలో ఎవరికి కార్పొరేషన్ లేదు, ఎవరికి స్కాలర్షిప్లు 10 లక్షలు 20 లక్షలు రావు. మాతో కూర్చున్న ఒక ఎస్సీ ఎస్టీ వాళ్ళందరికీ వస్తాయి. సో అట్లా ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్స్ కానివ్వండి, లేదా నిరుద్యోగ వృత్తి, అవన్నీ ఎడ్యుకేషన్లో ఇలాంటి స్కీమ్స్ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. తర్వాత ఎకానమీ, ఇండస్ట్రియలిస్ట్స్ వీటితో చూసుకుంటే ఎన్నో కంపెనీలు, ఇండస్ట్రీలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి, అందరికీ జాబ్స్ వస్తున్నాయి, చాలా కంపెనీలు వచ్చినాయి, అది అందరికీ తెలిసింది. తర్వాత వాటర్ స్కార్సిటీ చాలా ఉంది ఆంధ్రాలో. ఆ వాటర్ స్కార్సిటీ ఎన్నో ప్రాజెక్ట్స్ కట్టారు. Polavaram almost 80% work finish అయ్యింది. But at the same time something record, Limca రికార్డులో సంథింగ్ ఎక్కింది. సో ఇట్లా చాలా అన్ని అగ్రికల్చర్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, ఇండస్ట్రియలిస్ట్ కానివ్వండి, IT hub కానివ్వండి, ఒక వాటర్ స్కార్సిటీ కానివ్వండి, ఇవన్నీ అమరావతి క్యాపిటల్ డెవలప్మెంట్ కానివ్వండి, ఇవన్నీ అన్నీ డెవలప్ జరుగుతూ ఉన్నాయి. ఇదంతా తెలిసిందే. ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ కానివ్వండి, అట్లానే దానివల్ల డ్వాక్రా మహిళలకి వీళ్ళందరికీ, సో ఇలాంటి స్కీమ్స్ అన్నీ పెట్టి చాలా అభివృద్ధి చెందుతూ ఉంది. సో ఇది ఇంకా జరగాలంటే జస్ట్ బాబు గారు ఉండాలి. బాబు గారు లేకపోతే ఇదంతా ఇంతటితో అయిపోతుంది. సో అది అర్థం చేసుకోవాలి. బట్ మెయిన్ థింగ్ ఏంటంటే, చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇంత అభివృద్ధి చేస్తున్నాడు, ఇంత అభివృద్ధి చేస్తున్న టైంలో ఈ సైడ్ అండి పక్క నుంచి వచ్చే ఈ చోటా మోటా నాయకులు, అలానే కొత్త కమీడియన్స్, సినీ ఇండస్ట్రీ కమీడియన్స్ వీళ్ళందరూ వచ్చి బాబు గారు ఏం చేశారు, బాబు గారు ఏం చేయలేదు, జగన్ సపోర్ట్ చేయటం, మరి వాళ్ళు డబ్బులు చూసి వస్తున్నారో లేకపోతే మరి జగన్ ఎంత వాళ్ళకి డబ్బులు ఇచ్చాడో ఏమో తెలియదు కానివ్వండి. అందులో ముఖ్యంగా చూస్తున్నాం, ఆడెవడు ఆ పృథ్వీ ఆడొకడు, ఆ తర్వాత మెంటల్ కృష్ణ, పోసాని మురళీకృష్ణ మెంటల్ కృష్ణ ఆడొకడు, తర్వాత mohan babu ఆడొకడు, వీళ్ళందరూ వాడే అంటే ఏంటంటే వీళ్ళు మాట్లాడే విధానం కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళు నాకంటే పెద్దోళ్ళు, మాట్లాడే విధానం కానీ తిట్టడం, ఇష్టం వచ్చినట్టు తిట్టడం. సరే బాబు గారు అంటే సంస్కారం తెలుసు కాబట్టి ఏమనరు, ఏం మాట్లాడరు. మేము పార్టీ అభిమానులం, బాబు గారి అభిమానులం కాబట్టి మాకు ఉంటుంది కదా లోపల ఫీలింగ్, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం. వీళ్ళు ఉండేదేమో హైదరాబాదులో, ట్యాక్సులు కట్టేదేమో హైదరాబాదులో, తినేది హైదరాబాదులో, మొత్తం సినిమాలు తీసేది హైదరాబాద్, వీళ్ళ ఆస్తులు కానీ ఏదైనా సరే అంతా హైదరాబాద్ అనమాట. వచ్చనేదేమో వచ్చే ఏపీని అభివృద్ధి చేస్తారు అంటే ఇలా ఓట్లు ఉన్నాయో లేదో కూడా తెలియదు, ఓట్లు కూడా ఉండవు. మళ్ళీ ఇక్కడికొచ్చి బిల్డప్ ఇస్తారు, సినిమాలు వేసుకో యాక్టింగ్, అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. ఆడు పృథ్వీ ఆడొకడు అంటాడు. అలానే ఈ డైరెక్టర్లు కానివ్వండి, మొన్నటిదాకేమో చిరంజీవి తోపు తురుమని చిన్నికృష్ణ అంటాడు, తర్వాత రోజేమో చిరంజీవి ఏం లేదు, జనసేన ఏం లేదు అంటాడు. వీళ్ళు ఒక్కొక్కడు ఒక్కో స్కీమ్తో వస్తున్నారు. ఏంటంటే మెయిన్ టార్గెట్ ఏంటంటే chandrababu గారిని పడగొట్టాలా, chandrababu గారిని ఎలాగైనా సరే దించాలి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం. అట్లానే రాజకీయ నాయకులు కూడా, ఆడొకడు ఉన్నాడు ఆ నెల్లూరు సిటీ ఎమ్మెల్యే ఆడు అనిల్ కుమార్ యాదవ్, ఆడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, వాడే తోపు అనుకుంటాడు, ఆడే తురుము అనుకుంటాడు, అసలు ఇంకా నాకేమీ లేదు, నేనే ఓ పెద్ద పిఎంలా ఫీల్ అవుతాడు. అంతేగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అండి. ఇప్పుడు అవతలోడు నిజంగా కష్టపడేవాడిని ఇంత కష్టపడిన తర్వాత నువ్వేం చేయలేదురా అంటే ఎవరికైనా అరికాల్లో గాలిద్ది, నా బోటోడికైతే ఇక్కడ గాలిద్దో నాలుగు తంత. అలాంటిది ప్రతి ఓడు వచ్చి ఇంత కష్టపడిన తర్వాత కూడా chandrababu నువ్వేం చేయలేదు, నువ్వేం చేయలేదు, బాబు గారిని ఏం చేయలేదంటే ఏం చేయలేదంటే కళ్ళున్నోడికి నిజంగా అన్నం తినేవాడికి కళ్ళెదురుగా నిజంగా అర్థమవుతుంది ఏం చేస్తున్నాడు ఏంటని. రాయలసీమలో దండం పెడుతున్నారు ఈరోజు, నీళ్ళు ఇచ్చేవు నీళ్ళు ఇచ్చేవు నీళ్ళు ఇచ్చేవు మాకు. ఇన్ని సంవత్సరాల నుంచి రాజశేఖర రెడ్డి ఏమి ఇచ్చాడు? నీళ్ళు ఇచ్చాడా? పోలవరం ఏమైంది? 10 సంవత్సరాలు కాదు 20 సంవత్సరాలు ఉందగా కాంగ్రెసేగా ఉంది. ఏం చేశారు? బీజేపీ వాడు ఏం చేశాడు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, అన్నీ అదే కంకణం కట్టుకునే టార్గెట్ అనమాట. టార్గెట్ సిబిఎన్ దించాలి, లేదు వాళ్ళ స్కాములన్నీ జరగాల ఇష్టం వచ్చినట్టు. మళ్ళా ఆ గుడివాడ ఆ కొడాలి నాని ఆ నోరా లేకపోతే ఇంకోటి అనేది అర్థం కాదు. ఆడిష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. నేను కమ్మోడిని, నేనేంది, నా ఇదేంది ఇదేందని. నీకు బాబు గారి టికెట్ ఇవ్వకపోతే నువ్వు ఎవడు, అడ్రస్ కూడా లేదు, నువ్వెవడో కూడా తెలియదు మాకు, నువ్వేం పెద్ద సెలబ్రిటీవి కాదు. బాబు గారి టికెట్ ఇస్తే నువ్వు కొడాలి నాని అని చెప్పి గుడివాడలో అన్నగారి పుణ్యమా అని చెప్పి ఇప్పటికే ఆడ తెలుగుదేశం కార్యకర్తల వల్ల నువ్వు గెలుస్తున్నావు అంతే తప్పితే. అలానే ఒకడు కాదండి, ప్రతి ఓడు ఈ జగన్ పార్టీలో చేరటం. ఆ మోహన్ బాబు అయితే నిన్నటిదాకా అదేమంటే chandrababu నా ప్రాణ స్నేహితుడు అంటాడు, chandrababu నా దోస్తు అంటాడు, కొన్ని చెప్పకూడదు కొన్ని చెప్పాలి, ఆడే కామెడీ చేస్తాడు. అదేమంటే నాకు డబ్బులు ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, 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 పక్కా లెక్కలతో ప్రభుత్వమే చూపిస్తుంది. నువ్వు నీకెంత ఇన్ని కోట్లు నీ సంస్థలకి ఇచ్చాము, నీకెంత ఇచ్చాము, ఇంత ఇచ్చామని. నీ సొంత కాలేజీ యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళే నిన్ను తిడతంటారు, నువ్వు పెట్టే స్కీములకి, నువ్వు పెట్టే దీనికి. మళ్ళీ అదేమంటే నా దగ్గర కులం ఉండదు, నా దగ్గర ఏమేమి ఉండదు, నా దగ్గర నేనంతా ఫ్రీ ఇస్తాను, 25% ఫ్రీ ఇస్తాను, అది ఇది అని చెప్పి కామెడీ చేస్తావు.
అరే ఇప్పుడు ఫ్రీ 25% నువ్వు ఫ్రీ ఇస్తున్నావంటే బయట జనాలు అనుకునేది ఏంటంటే అరే నువ్వు ఇస్తున్నావేమో అనుకుంటారు. ఆ ఫ్రీ కూడా నువ్వు గవర్నమెంట్ దగ్గర తీసుకుంటున్నావు అని వాళ్ళకేం తెలుసు. సో ఇలాంటివి ఇష్టం వచ్చినట్టు తిట్టడం అండి. ప్రతోడు chandrababu గారిని టార్గెట్ చేసి తిట్టడం, నోటికి వచ్చినట్టు మాట్లాడటం, వీళ్ళే పెద్ద తోపులు అనుకొని ఆడ ఆ మెంటల్ కృష్ణగాడు ఆడేం మాట్లాడతాడో తెలియదు, ఆడికి ఎందుకండి ఎవడు ఎట్టుంటే. అదేమంటే లోకేష్ బాబు ఫోటోలు తీసి ఇదిగో ఆడెట్టన్నాడు ఆడెట్టన్నాడు, మరి మీరు సినిమాల్లో తీసేది? అరే లోకేష్ బాబు ఫారెన్లో ఇక్కడ ఫ్రెండ్స్ తోటి క్లాస్మేట్స్ తోటి ఓ ఫోటో దిగితేనే వీడు పాపలతో దిగాడు, అక్కడ దిగాడు, అమ్మాయిలతో దిగాడు, అది ఇది అని మాట్లాడుతున్నావే. సినిమాల్లో మీరు చేసే రొమాన్స్ పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నారు. ఇంత ఒక్కొక్కడు ఎవడు ఎన్ని వేషాలు వేసినా గెలిచేది బాబు గారే, ఎన్ని ఏమైనా సరే అనుకోండి. తర్వాత ఈ ఆడైనా సరే ఎవడైనా సరే ఆ కేసీఆర్ ఒకడు ఉన్నాడు, ఆడేంది టీడీపీకి ఎవడైతే సపోర్ట్ చేస్తాడో వీళ్ళందరిని ఆడ తెలంగాణలో ఉన్న ఇండస్ట్రీలంతా బెదిరి అవటం, తెల్లారాలకి పార్టీ మారిపోవటం. మా ప్రకాశంలో అయితే ఆడ ఆమంచి కృష్ణమోహన్ అని ఆడొకడు మారిపోయాడు. నిన్న కాక మొన్న మాగుంట సుబ్బరామిరెడ్డి వాళ్ళ తమ్ముడు ఎంపీగా ఉన్నాడు, ఆడు మారిపోయాడు. వీళ్ళంతా ఎవడెన్ని నాటకాలు ఆడినా వచ్చేది బాబు గారే. జనాలకు తెలుసు ఎంత అభివృద్ధి చేశాడు ఏంటనేది. ఇష్టం మాట్లాడే ముందు 1-2 సార్లు ఆలోచించుకొని కొద్ది పద్ధతిగా మాట్లాడితే అభిమానులుగా మాకేంటంటే ఇలాంటి వీడియోలు చేసే పరిస్థితి రాదు. ఈరోజు మేము ఎందుకు వీడియో చేసి తిట్టాల్సిన అవసరం, నువ్వెవడో నాకు తెలియదు, నేనెవడో నీకు తెలియదు, తిట్టాల్సిన అవసరం ఏముంది? ఇట్లా పార్టీని బాబు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు, గెలిచేది బాబు గారు. జనాలు కూడా అందరూ అర్థం చేసుకోవాలండి. ఎంత అభివృద్ధి జరుగుతున్నప్పుడు నిజంగా బాబు గారికి ఇప్పుడు ఈ ఛాన్స్ ఇవ్వలేదంటే మళ్ళా ఏపీ మరో బీహార్ అయిపోయింది, కష్టం. మీ పిల్లలు కానీ ఎవరైనా సరే చదువుకొని ఉద్యోగాలు చేయాలంటే అది జరగదు. ఈరోజు అందరూ తెలుసు, ప్రతి IT ఉద్యోగం చేసేవాడు ప్రతి ఓడికి తెలుగోడు ప్రతి ఒక్కడికే తెలుసు chandrababu వల్లే అని. కానీ వాళ్ళు ఓట్లేదు, అది వాళ్ళకే తెలియాలి ఎవడేస్తున్నాడు ఏంటని. సో అందరూ అర్థం చేసుకొని నిజంగా chandrababu గారికి మరో అవకాశం ఇవ్వాలండి. 4-10 సైడ్ల నుంచి వచ్చి గుచ్చుతున్నారు ఒక్కొక్కడు. ఏంది ప్రతి ఓడు chandrababu గారు లాగాలి లాగాలి లాగాలని. ఎవడెన్ని నాటకాలు ఆడినా మీ యాషాలు ఉంటే ఇంటికాడ ఏడ ఎవడి దగ్గర వేసుకోండి అట్టని చెప్పి ఎన్ని కుతంత్రాలు ఎన్ని కుట్రలు చేసినా బాబు గారు దించడం కష్టం. బాబు గారి జనాల్లో అభిమానం ఉంది, ఎలాగైనా గెలుస్తారు. సో అందరూ సపోర్ట్ చేసి బాబు గారిని గెలిపించాలి నేను కోరుకుంటుంది అదే ఆ ఒకటే. సో ఇలాంటి ఈ చీపుగాళ్ళు వీళ్ళు వేసే డ్రామాలకి వీళ్ళు తిట్టే తిట్లు ఈ పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
సో జై సిబిఎన్, జోహార్ ఎన్టీఆర్.
జై సిబిఎన్, జోహార్ ఎన్టీఆర్.
బాబే మళ్ళీ రావాలి. బాబు గారు వస్తేనే ఏపీ అనేది అభివృద్ధి అవుతుంది.
మీ భవిష్యత్ బాబు గారి బాధ్యత.
బాబు గారు రాలేదా, ఒకటి మాత్రం ఫ్రాంక్, బాబు గారు రాలేదా జీవితంలో ఇంకా ఏపీ బాగుపడదు, ఎవడు బాగు చేయలేడు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.